Welcome to Anu's videos అండి. ఈరోజు 25వ అధ్యాయం, కార్తీక 25వ రోజు కార్తీక పురాణానికి స్వాగతం అండి. శ్రీమాత్రే నమః. ఓం నమః శివాయ. ఈరోజు నిషిద్ధాలు వచ్చేసి పులుసు, చారు వగైరా పదార్థాలు నిషిద్ధాలండి. దానాలు మన యథాశక్తి చేసుకోవచ్చు. పూజించాల్సిన దైవం దిక్పాలకులు. ఓం ఈశాన్యాయ స్వాహ. ఈశాన్యం దిక్కుని పూజించాలట. కార్తీక పురాణము 25వ అధ్యాయము. బ్రాహ్మణులు, అంబరీష మహారాజా, నీకిప్పుడు రెండు పక్కల నుంచి ఉరితాడు ప్రాప్తమైనది. ఇది నీ పూర్వపాతకం వలన సంభవించింది. ఈ విషయమునందు మేము నిశ్చయించుటకు సమర్థులము కాము. పారణము ఆపితే హరిభక్తికి లోపము కలుగును. పారణ చేయించిన దుర్వాసుడు శాపమిచ్చును కనుక ఎట్టైనను కీడురాక తప్పదు. అందులకు ఆలోచించి నీవే నిశ్చయించుకోమని బ్రాహ్మణులు చెప్పిన మాటలను విని రాజు వారితో తన నిశ్చయమును ఇట్లు చెప్పెను. ఓ బ్రాహ్మణులారా, హరిభక్తిని విడుచుట కంటే బ్రాహ్మణ శాపము కొంచెం మంచిది. నేనిప్పుడు కొంచెము జలము చేత పారణ చేసేదను. ఈ జలపానము భక్షణమగును. అది భక్షణమగునని పెద్దలు చెప్పి ఉన్నారు. ఇచ్చట సత్యోద్బోధక ప్రమాణము కర్తవ్యం సాధ్యం యథానాలం ద్వాదశ దుస్తు పారయత్ కుతాశ ప్రాసన పశ్చాత్తుం జిచ్చేత్య పరంజే కుతీతి. కాబట్టి జలపారణము చేత ద్వారా కనీసం జలపారణము చేత ద్వాదశ క్రమణ దోషము రాదు, బ్రాహ్మణ తిరస్కారమును ఉండదు. అంటే భోజనము చేయకుండా నీళ్లు మాత్రము తీసుకున్న ద్వాదశి పారాయణము చేసినట్టు అవుతుంది. ఇట్లు చేసిన యెడల దుర్వాసుడు శపించడు, నా జన్మాంతర పాతకము నశించును. రాజు ఇట్లు నిశ్చయించి జలము చేత పారణం చేసెను. అంతలో దుర్వాస మహర్షి వచ్చి అతి కోపముతో నేత్రములతో దహించు వాని వలె అంబరీష మహారాజును చూసి చెవులకు వినశక్యము కాని కఠినమైన వాక్యములను ఈ విధముగా పలికిన. ఓ రాజా, అతిథిగా వచ్చి నన్ను విడిచి శాస్త్రమర్యాదను వదిలి ధర్మభంగకారిణి దుర్బుద్ధితో నువ్వు ద్వాదశి పారణ చేసేతివి. స్నానమాచరించక భుజించువాడు, ఇతరులను పెట్టక తాను ఒక్కడే భుజించిన వాడును, అతిథి రమ్మని పిలిచి తాను ముందు భుజించిన వాడు అందరికంటే అధముడు. వాడు అశుద్ధముతో ఉండు పురుగు వలె మలరాశి యగును. ఆత్మార్థం వలన చేసుకున్నవాడు పాపమును భుజించును. అతిథి కొరకై వండించి తానే భుజించిన వాడు పాపముల పరంపరను భుజించుచున్నవాడగును. అగ్ని పక్వమైనది గాని, పక్వము కానిది గాని, ఆకు కాని, పుష్పము కాని, ఫలము కాని, పాలు కాని అన్నమునకు బదులుగా ఏది భుజించబడనో అది అన్నమే అగును. నీవు అంగీకృతుడైన అతిథిని నన్ను వదిలి దూషిత బుద్ధి గలవాడై అన్నప్రతినిధియగు జలమునకు త్రాగితివి. బ్రాహ్మణ తిరస్కారమైన నీవెట్లు హరిభక్తుడగుదువు? ఓరి మందుడా, ఎప్పుడైనా బ్రాహ్మణులను తిరస్కారం చేయవచ్చునా? నీకు వారి దేవుడెట్లగును? హరి దేవుడెట్లగును? అతని యందు నీ భక్తి ఎట్టిది? బ్రాహ్మణ విషయమందును హరి విషయమందును నీకంటే పాపాత్ముడు లేడు. నీవు బ్రాహ్మణుడవైనా నన్ను వదిలి భుజించితివి కాన బ్రాహ్మణ తిరస్కారమైతివి. బ్రాహ్మణ తిరస్కారంతోనే బ్రాహ్మణ ప్రియుడైన హరిని కూడా తిరస్కరించుచున్న వాడివైతివి. రాజా, ఇప్పుడు నన్ను తిరస్కరించుట మదము చేత నీవు నీ పురోహితుని తిరస్కరించినట్లు తిరస్కరించితివి. ఓరి, నువ్వు ధర్మాత్ముడు అని పేరు పెట్టుకొని ధర్మ మార్గమును నశింపచేయుచున్నావు. ఓరి పాపాత్మ, ఈ భూమి యందు పుణ్యాత్ముల పాలిట నీవెందుకు ప్రాప్తమైతివి? అనగా నీవు రాజువు కనుక పుణ్యాత్ములు నిన్ను ఆశ్రయించవత్తురు. నీవు దుర్మార్గుడు కనుక వారిని బాధించదువు. నీవు ధర్మకంటకుడగుదుకు. దుర్వాసుడు ఇట్లు పలకగా విని అంబరీషుడు నమస్కరించి ఇట్లని ప్రార్థించే, అయ్యా, నేను పాపుడను, పాపాత్ముడను, పాపమానవుడను, నిన్ను శరణు వేడెదను, నన్ను రక్షించమని కోరి. నేను ధర్మ మార్గము తెలియక పాపమను హృదయందు పడి దుఃఖించుచున్నాను. నిన్ను శరణు వేడుచున్నాను, నన్ను రక్షించము. నేను క్షత్రియుడను, పాపములను చేసి నీవు బ్రాహ్మణుడవు, శాంతిరూపుడవు కనుక నన్ను తప్పక రక్షించుము. బ్రాహ్మణులు క్షమాయుక్తులై ఉందురు. మీ వంటి మహాబుద్ధిమంతులు దయావంతులై మా వంటి పాప సముద్రులను ఉద్ధరించవలేను అని పాదముల మీద పడి ప్రార్థించుచున్న రాజును కఠినుడై దుర్వాసుడు తన ఎడమకాలితో తల్లి దూరంగా పోయి నిలిచి మిక్కిలి కోపంతో శాపమిచ్చుటకు ప్రయత్నించి, రాజా, నేను దయగలవాడను, కానీ నాకు శాంతి లేదు. ఓర్పు లేని వారికి ఆలయమైతివి కనుక దుర్వాసుడు శాంతి లేని వాడని తెలుసుకొనుము. ఇతర మునీశ్వరులందరూ కోపితులై తిరిగి ప్రార్థించిన ఎడల శాంతులగుదురు గాని నేను కోపితుడనైతిని కోపమును తెప్పించిన ఎడల వారికి కఠినమైన శాపమివ్వక శాంతించువాడను కాను. ఇట్లని పలికి అంబరీషుని ఉద్దేశించి శాపమిచ్చెను. మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడై క్రూరుడు, క్షత్రియుడై జ్ఞానశూన్యుడు, క్షత్రుడై రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషాండ మార్గవేడియు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి కానివాడు, దయాశూన్యుడై బ్రాహ్మణులను హింసించువాడు. నేను శాస్త్రార్థవేదిని కనుక విచారించి జన్మతో పారణ బ్రాహ్మణుని కంటే ముందు చేసుకును గర్వంతో నున్న నీకు ఈ 10 జన్మలు వచ్చును కాక. అనగా పదింటి ఎందును గర్వమున పొందదగింది ఒక్కటియూ లేదు గనక గర్వించిన వానికి గర్వ భంగకరములైన జన్మమును ఇచ్చుతున్నాను. ఇట్లు 10 శాపములు ఇచ్చి నన్ను అవమానపరిచిన వానికి ఇంకా శాపమివ్వవలెనని తలచి దుర్వాసుడు నోరు తెరిచినంతలో అంబరీషుని హృదయమందున్న బ్రహ్మవిద్యుడను భక్తిప్రియుడు శరణాగత వత్సలుడు హరి తన భక్తుని కాపాడు తలంపుతో బ్రాహ్మణుని మాటను సత్యముగా చేయవలెను తలంపుతో దుర్వాసుడిచ్చిన 10 శాపములను తాను గ్రహించి తిరిగి శాపమిచ్చుటకు ప్రయత్నించిన బ్రాహ్మణుని అక్రమమునకు తగిన శిక్ష విధించునని తలచి తన చక్రమును వదిలేను. తర్వాత ఆ చక్రము కోటి సూర్యకాంతితో ప్రకాశించు జ్వాలలు మండుచుండగా నోరు తెరుచుకొని పైకి వచ్చెను. దానిని చూచి బ్రాహ్మణుడు భయము పొంది ప్రాణములను కాపాడుకొని తలంపుతో పరిగెత్తును. సుదర్శన చక్రము మండుచున్న జ్వాలలతో ముని వెంట పడెను. ముని ఆత్మరక్షణకై భూమి అంతయు తిరిగెను. దుర్వాసుడు చక్రం చేత భూచక్రమంతయు తిరిగింపబడెను. కానీ చక్రభయము చేత మునిని రక్షించువాడు లేకపోయెను. ఇంద్రాది దిక్పాలకులు, వశిష్ఠాది మునీశ్వరులు, బ్రహ్మాది దేవతలు దుర్వాసుని రక్షింపవలెననిట్లు తపస్సు చేసుకుని మునీశ్వరుని అతికోపము చేత బుద్ధి చెడి హరిభక్తునికి అవమానము చేయుట చేత దుర్వాసునికి ప్రాణ సంకటం తటస్థించెను. ఈ స్కందపురాణ కార్తీక మాత్య పంచవింశాధ్యాయ సమాప్తం. చూసారా, దుర్వాసుడు ఇచ్చిన శాపాలన్నీ ఆ విష్ణుమూర్తే భరించాటండి. ఏమేమి ఇచ్చాడు చూసారా? మత్స్యము, కూర్మము, వరాహము, వామనుడు, వికృతముఖుడు, బ్రాహ్మణుడైన క్రూరుడు, క్షత్రుడైన జ్ఞానశూన్యుడు, క్షత్రుడైన రాజ్యాధికారి కానివాడు, దురాచారుడు, పాషాండ మార్గవీడు, బ్రాహ్మణుడై రాజ్యాధికారి లేనివాడు, ఇవన్నీ ఆ విష్ణుమూర్తే భరించాడు. ఆ అంబరీషుల్లో ఉన్న ఆత్మలో ఉన్న విష్ణుమూర్తి. చూసారా, దుర్వాసునికి విష్ణు చక్రం వదిలాడు. సమాప్తమండి. సర్వే జన సుఖినో భవంతు, సర్వే సుజన సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు. చూసారా, ఇవన్నీ దశావతారాలండి. భక్తుల గురించే ఈ దశావతారాలన్నీ ఎత్తాడు విష్ణుమూర్తి.